నువ్వు పెడుతున్నది కనబట్లే. నన్ను తీవే.
Hi friends, welcome back to our channel Swapna and Meena's world. So ఈరోజు అయితే టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళు మర్చిపోకండి, ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడుతో వచ్చిందంట కదా. అందుకని ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు కొడుకు ఉన్న వాళ్ళతో మనీ తీసుకోవడం కానీ, లేదంటే ఇద్దరు కొడుకు ఉన్న వాళ్ళతో గాజులు వేయించుకుంటే మంచిదని అంటారు ఈ సంవత్సరము.
అంటే మేమైతే ఇది ఎంకరేజ్ చేయాలని కానీ చూపించట్లేదు. ఎందుకంటే ఎంకరేజ్ చేయాలని చూపించట్లేదు. కొంతమంది వేసుకోవాలని చెప్తున్నారు, కొంతమంది వేసుకోకూడదని చెప్తున్నారు. గాజులంటే ఆ లేడీస్కి ఇష్టం కదా, గాజులు వేసుకుంటే వచ్చే నష్టం ఏం లేదు. అందుకనే మేమైతే మా నాగమణి అక్కకు మాత్రమే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అందుకని అక్కతో అక్క మాకు గాజులు కావాలంటే అక్క అయితే ఇలా అరేంజ్ చేసింది ఈరోజు.
సో తిను మా ఫ్రెండ్ అనమాట, తను పిలిచింది ఈరోజు నేను వేస్తానని.
హాయ్.
సో అందుకే మేము కూడా రెడీగా వచ్చామన్నమాట.
ఏ కలర్ ఏంటో మరి.
అవునా? సరే సర్లే.
వేసే ఏదో ఒకటి కేకేసి
జస్ట్ హ్యాండ్ బ్యాంగిల్
ఇలా పెట్టేస్తా.
చీర ఏవో కలర్ ఉంటే జాక్కోండి. నీకు ఏం కలర్ పెట్టాలా? నా దగ్గర ఉన్న కలర్ మూడు కలర్లు ఉన్నాయి.
ఓ పెద్ద బాక్సులు ఉన్నాయి. అవును, ఇక్కడే నేను ఇట్లా పట్టుకుంటానులే, ఫోటో తీసుకుందాం.
అయినా కూడా టక్కున పోవు, కొంచెం ఇలా పట్టేస్తుంది.
కుడేలు లెక్క ఉన్నాయి.
ఇది ఇక్కడ ఉంది లావు, ఇక్కడ
నీ
వేస్తాను నేను వేపిస్తాలే, నాకు తీసేది.
ఏ అక్క చిన్న
ఏ తినవా?
వీడియో కూడా పట్టించుకోరా,
ఎడిటింగ్ చేస్తారు కదా.
ఎడిటింగ్లో తీయలేవా?
మేము పెట్టుకుంటాం.
మాకు ఉన్నాయి 4 బెంటికలు అందులో.
మీకు ఉన్నాయా? నాకు ఉన్నాయంట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీరు కూడా కంపల్సరీ ఒక కొడుకున్న వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళతో కంపల్సరీ గాజులు వేయించుకోండి.
చిన్నమ్మ.
అదే మంచిదే కదా, చెడ్డ పని అయితే ఏం కాదు కదా. సో ఈ వీడియో మీకు నచ్చిందనే కోరుకున్నాం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.